Hi friends, welcome back to our channel. Friends, daily serial notification రావాలి అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ సెలెక్ట్ చేయండి. అప్పుడే మేము పెట్టిన వీడియోస్ ముందుగా మీ మొబైల్కి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మరి అప్కమింగ్ రివ్యూ సూపర్ సూపర్గా ఉండబోతుంది. ఎందుకంటే మరి దసరా పండుగ రోజు కలెక్టర్ రాకతో పొగడ్తలు కురిపించి మరి రామరాజు స్టేటస్, పరువు, ప్రతిష్ట ఒక మెట్టు పైకి వచ్చేలాగా మరి నర్మదా ప్రేమ కారణమయ్యారా? ఇదంతా తెలుసుకున్న భద్రావతి విశ్వ మరి ఒక్కసారిగా ఉలిక్కిపడ్డారా? అలాగే మరి ఇటు వల్లి, భాగ్యం ఇద్దరూ కలిసి మరి నర్మదా ప్రేమని అవమానించాలి అనుకుంటున్న ప్లాను ఫ్లాప్ అవ్వాలి అనుకున్న వాళ్ళంతా ఖచ్చితంగా లైక్ చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఇంకా ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే వల్లి అమ్మా అని చెప్పి గట్టిగా అరుస్తుంది. దీనంతటికి కారణం ఏంటంటే ఇటు నర్మద అటు ప్రేమ ఇద్దరూ కూడా మరి అందరి దృష్టిలో ఒక పాజిటివ్ వైబ్స్ని తీసుకురావటం, అలాగే ప్రేమ సోషల్ అవేర్నెస్తో మరి ఎవరికైనా హెల్ప్ చేయాలనే మనస్తత్వం ఉందని చెప్పి కలెక్టరు అందరి ముందు పొగుడుతాడు. అలాగే మరి ఎటువంటి స్వార్థం లేకుండా నిస్వార్థంగా పనిచేస్తున్న నర్మదని కూడా మరి పొగిడి రామరాజుని నీ కోడళ్ళు ఇంత మంచి మనస్తత్వం ఉన్న వాళ్ళు దొరకడం మీ అదృష్టమని పొగడ్తల వర్షం కురిపించడంతో మరి దిక్కుతోచని స్థితిలో వల్లి గట్టిగా ఏడ్చి వాళ్ళ అమ్మకి ఈ విషయం చెప్పాలని వెళ్తూ ఉంటుంది. ఇంకా అక్కడ బజ్జీలు అమ్ముకుంటున్న భాగ్యం ఆనందరావుని చూసి ఒక్కసారిగా షాక్ అవుతుంది వల్లి. ఏంటిది, ఏడ్చేస్తున్నారు, మీకు అర్థమవుతుందా? మీకు తలుందా? అసలు ఇంతమంది ఇక్కడ ఉండగా మీకు ఎంత ధైర్యం? మా మామయ్య గారు చూశారంటే బతుకు బస్టాండ్ అయిపోద్ది, తీసేయండి, తీసేస్తారా లేదా, తీసేయండి అని చెప్పేసి అంటుంది. ఏటమ్మడు తీసేసేది, ఏటి ఓ టెన్షన్ పడిపోతున్నావు? మీ మామయ్య గారు చూశారు, ఆయన ఏమీ అనలేదు. అయినా మా బతుకుతెరువు కోసం మేము ఏదో ఒకటి చేసుకుంటాము. దీంట్లో రామరాజు గారు వద్దంటే మానేయడానికి మేమేమన్నా కోటీశ్వరులం అనుకుంటున్నావా? కాడు భేదవాళ్ళం. ఏటో అలా మాట్లాడుతావు, అసలు ఏటి జరిగింది, ఎందుకింత టెన్షన్ పడుతున్నావు అని చెప్పి అనగానే అమ్మా అని చెప్పి గోల పెడుతుంది. అమ్మ ముందు ఆ గోలాపవే, నువ్వు అత్తారింట్లో బాగుండాలని ఎన్నో ఆశలు ఎన్నో ప్లాన్లు వేసి ఆ ఇంటికి పంపించాను. మళ్ళా కొత్తగా ఇలాగే ఏడుపు మొహంతోని దిగంబరంగా కనబడుతూ ఉంటే ఎలా అనిపిస్తుంది అని చెప్పేసి అనగానే ఇంకా వెంటనే అమ్మోయ్, నాకు చాలా బాధగా ఉంది, ఎవరితో చెప్పుకోలేకపోతున్నాను. ఆ ప్రేమకి నర్మదకి అందరి ముందు చాలా పెద్ద పొగడ్తలు వచ్చాయి. మా మామయ్య గారి ముందు వాళ్ళ స్థానం ఎక్కడికో పాకేసింది. ఇప్పుడు నేను వాళ్ళకి దిగదుడిచినట్టుగా మిగిలిపోవాల్సిందేనా? నువ్వు ఉండి కూడా వాళ్ళని ఏం చేయలేమా? వాళ్ళిద్దరూ రోజు రోజుకి నన్ను చూసి ఎగతాళిగా చూస్తూ ఉన్నారు. ఈ నర్మదా అండ చూసుకుని ఆ ప్రేమ రెచ్చిపోతుంది. అమ్మా, ఏదో ఒకటి చేసి వాళ్ళిద్దరు పొగరు దించి వాళ్ళిద్దరినీ మామయ్య గారు మళ్ళీ అసహించుకునేలాగా చెయ్యాలి. ఏం చేస్తావో నాకు తెలీదు, ఏటి చేస్తావో నాకు తెలీదు, చేస్తావా లేదా అని చెప్పేసి అంటుంది. అమ్మడో, నీ జీవితం బాగుండాలనే కదా నేను కోరుకునేది. ఆ ఇంట్లో నీకు గౌరవం లేకపోతే మేము సూత్తా ఊరుకుంటామా? ఏదో ఒకటి చేయినా, కంగారు పడకు, కంగారు పడితే ఏ పనులు జరగవు అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇంకా ఇదిలా ఉండగా మరి ప్రేమ గాల్లో తేలిపోతూ ఉంటుంది. అసలు ప్రేమ గాల్లో తేలిపోవటం ఏంటి అనుకుంటున్నారా? అవునండి, తను మరి ధీరజ్తో ప్రేమలో పడి మునిగి తేలిపోయి ఇహ మ్యాటరు పరిగెడుతుందని చెప్పి అనుకోవాలి. ఇలా గోళ్ళు గిల్లుకుంటూ ఎలా ఎలా చెప్పను అని చెప్పి పాట పాడుకుంటూ మరి దాగుడు మూతలు దోబుచులాటలు ఒకటేమిటి ఎన్నో తనలో తను ఊహించుకుని మరి విపరీతంగా ఎంజాయ్ చేస్తూ ఉంటుంది. మరి ఆ సమయంలో ధీరజ్ నిజంగానే మరి వచ్చి ఫ్లవర్ ఇచ్చి I love you ప్రేమ అని చెప్పి చెప్పినట్టుగా కూడా ఊహాలోకంలో తేలిపోతూ ఉంటుంది. ఇంకా అప్పుడే నర్మదా వచ్చి, ఏంటండి ఏం జరిగింది? మీకు అక్కడ సన్మానం ఏర్పాట్లు జరుగుతున్నాయి, పద పదండి అని చెప్పి అనగానే, పో అక్క జోకులేస్తున్నావా, నాకు సన్మానం ఏంటి అనగానే, ఏంటమ్మా ఏంటి చాలా ఎక్కువగా మాట్లాడుతున్నావు, నీకు సన్మానం జరగకూడదా? నువ్వు చేసిన పని ఏమన్నా చిన్నదా? ఇంతమంది జనాల్లో నుంచి ఒక పాపని కాపాడావు, ఆ పాప కోసం జోలపాడావు, కాబట్టి ప్రత్యక్షంగా నీ యొక్క రియాలిటీని చూసిన వాళ్ళంతా నీ కోసం చెప్పుకోవాలి కదా, నీలా ఉండాలని చెప్పి అనుకోవాలి కదా, అందుకే నీకు సన్మానం ఏర్పాట్లు చేస్తున్నారు, ఇది జోక్ కాదు నిజంగానే అని చెప్పి అనేసరికి వల్లికి పుండు మీద కారం చెల్లినట్టు అవుతుంది. ఇంకా ప్రేమ సన్మానం చేసుకుంటే తనకంటే ఓ మెట్టు బాగా ఎదిగిపోయినట్టే లెక్క. ఈ సన్మానం అస్సలు జరగకూడదు, ఈ సన్మానంలో ఏదో ఒకటి జరగాలి అని చెప్పేసి అనుకుంటూ ఇంకా అటు ఇటు తిరుగుతూ ఉంటుంది, ఏం చేయాలో తోచక. ఇంకా ఇది ఇలా ఉండగా ఇంకా ఇదిలా ఉండగా మరి ఆ ఉత్సవాల్లో విశ్వ అమూల్యని వెతుక్కుంటూ వెతుక్కుంటూ చుట్టూ చూసుకుంటూ వస్తూ ఉంటాడు. అదే సమయంలో వల్లి కనిపిస్తుంది. ఇంకా వల్లి విశ్వాన్ని చూసి ఒక్కసారిగా తలదించుకుంటుంది. ఎందుకంటే వాళ్ళు అమ్మేది పునుగులు బజ్జీ బండి అని చెప్పి వాళ్ళ అమ్మ వాళ్ళు పనిచేసి తెలిసిపోతుందేమోనని. ఇంకా విశ్వ అక్కడికి వచ్చి, ఏంటండి మీరిక్కడ అని చెప్పారు. కానీ చూస్తున్నావు కదా బాబు, బజ్జీలు అమ్ముకుంటున్నాము. అవును అమ్ముకుంటున్నారు, కానీ ఇక్కడేంటా నన్నని ఎప్పటి నుంచి మొదలుపెట్టారు అని. ఇక్కడ అనేది ఏం లేదు బాబు, మాకు నచ్చితే ఎక్కడైనా పెట్టుకుంటాము అని చెప్పేసి అంటుంది. సర్లే కానీ వల్లి వల్లి ఏరి అని చెప్పాను. కానీ ఏటి విశ్వ ఏం చెప్తున్నావు అనగానే, అదే ఆ అమూల్యని నా కోసం మంచిగా చెప్పమని చెప్పి చెప్పాను కదా, ఆ అమూల్య మనసు కరగాలని చెప్పేసి అనుకున్నాం కదా, మరి అమూల్య మనసు కరిగేలాగా చేయమని చెప్పాం కదా, మీరేం చేస్తున్నారు అని చెప్పి వల్లిని అడుగుతాడు విశ్వ. అయ్యో నేను నీకోసమే కదా ఏరి కోరి తీసుకొచ్చి అక్కడ వదిలేసి వెళ్ళాను, ఇంతలోకే అది విజయవాడ బయలుదేరింది, తనకి సహకరిస్తూ పక్కనే ఇంకొక ఎవరో ఉన్నారు, లేకపోతే ఒంటరిగా తను అప్పటికప్పుడు ఎలా వెళ్ళిపోతుంది అని చెప్పేసి అనుకుంటూ ఇంకా ఆ విధంగా ఇది ఇలా ఉండగా మరి వల్లి అంటుంది, ఏటి శివ, నేను అమూల్యని ఎంతో కష్టపడి అక్కడ తీసుకొచ్చాను, నువ్వేమో ఆ అమ్మాయిని వదిలేసి అక్కడి నుంచి వెళ్ళిపోయావు, మధ్యలో నన్ను నిందిస్తావేటి, ఇంకేటి చెయ్యాలా, నేనేదో కష్టపడి తెచ్చానా లేదా అనగానే, ఆ అమూల్య బాగానే గాజులు కొందామని చెప్పి తీసుకెళ్తుంటే మధ్యలో వాళ్ళ అక్కొచ్చింది, 5 నిమిషాలు మొత్తం ప్లాన్ అంతా ఫ్లాప్ అయిపోయింది అని చెప్పి అనగానే, ఏమో అది చాలా కష్టమైన పని, ఏదో నువ్వు ట్రై చేసుకో, నా వల్ల కాదు, ఇంట్లో నాకు తెలిసిందంటే ఈ చెంప ఆ చెంప వాయించి బయటికి గెంటేస్తారు, ఇప్పటికీ మీ చెల్లి ప్రేమ నా మీద అనుమానం పడుతుంది అని చెప్పి అనగానే, దానికేం తెలుసు, అదేమీ అంత తెలివైంది కాదు. ఏటి నీ చెల్లెలు తెలివైంది కాదా, ఏటి మాట్లాడుతున్నావు, ప్రేమకున్న తెలివితేటలు నీకున్నాయా, ఆ అమ్మాయి చూడ్డానికి చిన్నగా ఉంటుంది కానీ చాలా తెలివైంది అనగానే, కలెక్టర్ గారి ముందే ఇప్పుడు నీ చెల్లెలకి సన్మానం అంటున్నారు, దాని తెలివి తక్కువ అంటావేంటి అని చెప్పేసి అంటుంది. ఏమో అది నాకెప్పుడు చిన్నగానే కనిపిస్తుంది, అయినా కొంచెం ఏదైనా హెల్ప్ చెయ్యి ఈ జాతర అయ్యే లోపల, నేను అమూల్యకి దగ్గరైతే చాలు, ఆమె కొంచెం నాతో ఫేవర్గా మాట్లాడినా నేను చూసుకుంటాను అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఇంకా దూరంగా నర్మద గమనిస్తూ ఉంటుంది. మరి వల్లి విశ్వతో మాట్లాడడాన్ని చూసి షాక్ అవుతుంది. ఇదేంటి వల్లికి విశ్వాకి మధ్యలో మాటలేంటి, వీళ్ళిద్దరేం మాట్లాడుకుంటున్నారు అని చెప్పి గబా గబా నడుచుకుంటూ వస్తూ ఉంటుంది. ఈ లోపల విశ్వ వెళ్ళిపోతాడు. వల్లి అని చెప్పి అనగానే తు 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 ఏంటి అని చెప్పేసి అంటుంది. నువ్వు ప్రేమ వాళ్ళ అన్నయ్యతో నీకేంటి మాటలు అనగానే, ఏం నర్మదా, నేను ఎవరితో మాట్లాడాలో ఎలా మాట్లాడాలో నువ్వే చెప్పేస్తావా ఏంటి? మరి లేకపోతే ఏంటి, దారిలో కనిపించాడు, ఇక్కడ ఏదో బతుకమ్మ కోసం అడ్రస్ అడిగాడు, చెప్పాను, దాంట్లో ఏంటి నీకు అనుమానం? అదే కదా, వాళ్ళు ఎలాంటి వాళ్ళో నీకు తెలుసు కూడా, మామయ్య గారు షర్ట్ చించేశారు చించేశారని అంటావు కదా, మరి అలాంటి వాళ్ళతో నీకేంటి మాటలు అని నా అనుమానం. అవును, తనేదో తెలియని విషయం అడిగాడు, చెప్పాను, దాంట్లో తప్పేముంది, అయినా మీకు ఒళ్ళంతా అనుమానమే అని చెప్పేసి అక్కడి నుంచి అస్ బాబోయ్ అసలు వినేసిందంటే ఇప్పుడే నాకు మొత్తం తిష్ట సమా చేసేసిద్ది అని చెప్పేసి చిచ్చి అనుకుంటూ వెళ్ళిపోతుంది. ఏదో తేడాగా ఉందే, వీళ్ళిద్దరు ఎందుకు మాట్లాడుకుంటున్నారబ్బా, అసలు విశ్వాకి వల్లితో మాట్లాడాల్సిన అవసరమేముంది అని చెప్పేసి ఆలోచించాలి, ఒక కంట కనిపెట్టాలి అని చెప్పేసి అనుకుంటూ వెళ్ళిపోతుంది. ఇంకా ఇదిలా ఉండగా బుజ్జమ్మ రామరాజుని కన్విన్స్ చేస్తూ ఉంటుంది. ఏమండి, మన కోడళ్ళు చాలా మంచి వాళ్ళండి, వాళ్ళని మనమే తక్కువ చేస్తున్నట్టుంటుంది, ఊరందరూ మెచ్చుకుంటున్నారు, మీరేమో వాళ్ళ వలన పరువు పోయింది అని అనుకుంటున్నారు. కాదండి, నర్మద చాలా మంచిదండి, ప్రేమ కూడా చాలా మంచిదండి, వాళ్ళిద్దరి వలన మన గౌరవం రెట్టింపైంది కానీ తగ్గలేదండి, అది మీ అపోహ మాత్రమే అనగానే సైలెంట్గా ఉంటాడు రామరాజు. ఇంకా అనుకుంటూ ఉంటాడు, నిజంగానే నర్మద ఏం చేసింది, ఏ తప్పు చేయలేదు కదా, మరి నేనెందుకట్లా అనుకుంటున్నాను అని చెప్పేసి అనుకుంటూ ఉంటాడు. ఈ లోపల ధీరజ్ మరి చందు ఆ తర్వాత సాగర్ ముగ్గురు కూడా ఆనందంగా గంతులు వేసుకుంటూ చాలా హ్యాపీగా ఉంటారు. అరే మీ ఆవిడ చాలా తెలివైందిరా, అందుకే తన వలన కుటుంబానికే పేరొచ్చింది అని చెప్పేసి చందు అనగానే, అవునరా నర్మద నిజంగా తెలివైందే, చాలా మంచిగా ఆలోచిస్తుంది, తన కోసం ఏమి ఆలోచించుకోదు, కుటుంబం కోసం ఎప్పుడు ఆలోచిస్తూ ఉంటుంది అనగానే ఇంకా వల్లి కూడా అంతేరా, వల్లి ఇంటి మొత్తం పనంతా చేస్తుంది, ఏమీ తెలియదురా అమాయకురాలు, ఎలా తనకి ఏది తెలిస్తే అది మాట్లాడేస్తుంది, చాలా మంచిదిరా అని చెప్పేసి చందు అంటాడు. ఇంకా ప్రేమ విషయం ఏంట్రా, నీ ఒపీనియన్ ఏంట్రా ప్రేమ మీద అనగానే ఆ ఆ అని చెప్పేసి అనగానే ప్రేమ ప్రేమ విషయం కూడా ఏమీ అర్థం కాదు. తను ఏం చేస్తున్నా ఏదో రకంగా నా గుండె ఈ మధ్య చాలా స్పీడ్గా కొట్టుకుంటుంది అని చెప్పి అక్కడి నుంచి మరి లేచి వచ్చేస్తూ ఉంటాడు. ఒరేయ్ ఏంటి తప్పించుకుంటున్నావు? ప్రేమకి నీకు మధ్య ఎలాంటి అండర్స్టాండింగ్ ఉందో చెప్పాలి కదా మాకు అని చెప్పి అనగానే చెప్తాను రా అన్నయ్య చెప్తాను అని చెప్పేసి అక్కడి నుంచి లేచి వచ్చేస్తూ ఉంటాడు. ఇంకా వచ్చేస్తూ ఉంటే అక్కడ ఒక రోజ్ ఫ్లవర్స్ ట్రీ కనిపిస్తుంది. వెంటనే ఆ రోజును చూసి మరి ఊహల్లోకి వెళ్ళిపోతాడు ధీరజ్. ప్రేమని ఊహించుకుంటాడు. మొట్టమొదటిసారి తన మనసులోకి ప్రేమ మరి అలా పరిగెత్తుకుంటూ వచ్చి తన చుట్టూ మరి తనని ఇష్టపడుతున్నట్టు కవ్విస్తున్నట్టు ఎంత ఊహల్లోకి తేలిపోతాడు. ఇంకా ఒక్క నిమిషం బయటకు వస్తాడు. ఏంటి ఎప్పుడూ లేనిది ప్రేమ మీద ఇలాంటి ఊహ వచ్చింది అంటే ప్రేమని నేను ఇష్టపడుతున్నానా? ఒకప్పుడు ప్రేమని చూస్తున్నప్పుడు నాకు ఎటువంటి ఫీలింగ్ ఉండేది కాదు, రాక్షసి అది ఇది అంటూ ఉండేవాడిని. కానీ ఇప్పుడు ప్రేమను చూస్తూ ఉంటే తను లేకపోతే ఉండలేనా అన్న ఫీలింగ్ కలుగుతుంది. తన దగ్గరకు వస్తుంటే నా గుండె వేగం కొట్టుకుపోతుంది. నిజంగా ఇదంతటికీ కారణం ఇలా ఉంటే ప్రేమేనా? నిజంగా ప్రేమ మీద నేను ప్రేమిస్తున్నానా? ఈ విషయం ప్రేమకి చెప్తే ప్రేమ ఎలా రియాక్ట్ అవుతుందో అని చెప్పేసి అనుకుంటూ ఉంటాడు. ఇక అక్కడ ప్రేమ కూడా బాగా మునిగి తేలుతూ ఉంటుంది. ధీరజ్ వచ్చి తనకి I love you చెప్పినట్టుగా ఇంకా తనకి రోజ్ ఫ్లవర్ ఇచ్చి నువ్వు లేనిదే నేను లేను ప్రేమ అని చెప్పి ఎప్పుడు ఎలా ప్రేమ పుడుతుందో తెలీదు, ఈ ప్రేమ నాకు ఇప్పుడు నిన్ను చూశాక కలిగింది అని చెప్పి ఎత్తుకుని మరి గిరగిర తిరుగుతున్నట్టు ఊహించుకుంటూ ఉంటుంది. ఈ లోపల మొత్తం అనౌన్స్మెంట్ వస్తూ ఉంటుంది. ప్రేమ కోసం మరి ఒక స్పెషల్ సన్మానం పార్టీ ఏర్పాటు చేస్తారు. ఆ పార్టీలో ప్రేమకి శాలువా కప్పాలని ఆ తల్లిదండ్రులు ఎంతగానో ఆశపడతారు. ఎందుకంటే తన మాతృత్వంలో తనకి వినికిడి శక్తి లేని తన పాపని తన దగ్గరకు చేర్చినందుకు ప్రేమ మీద చాలా వాళ్ళు గౌరవాన్ని పెంచుకుంటారు. ఇంకా ఆ విధంగా మైక్లో అనౌన్స్మెంట్ వచ్చేసరికి ఇంకా ధీరజ్ వచ్చి, ఏ మొద్దు ఏం వింటున్నావు, రా అక్కడ నీకోసం వినిపిస్తుందా అనగానే, ఏంటి ధీరజ్ ఏమొస్తుంది అనగానే, నీకు సన్మానం చేస్తారంట. నిజంగానేనా? నర్మదక్క చెప్తూ ఉంటే ఏదో ఉట్టిగా అనుకున్నాను అని చెప్పేసి అనగానే, ఏం కాదు పద అని చెప్పేసి తీసుకెళ్తాడు. ఇంకా ఇది ఇలా ఉండగా భద్రావతి, విశ్వ, మరి సేనాపతి ముగ్గురు మాట్లాడుకుంటూ ఉంటారు. అక్క అసలు ఏం జరుగుతుందక్క ఇక్కడ? ఆ కలెక్టర్ గారు ఆ రామరాజు గారితో అంత రాసుకు పూసుకు మాట్లాడుతూ ఉంటే నాకు తల తీసేసినట్టయింది, నన్ను అసలు పట్టించుకోలేదక్క అనంగానే, అవునరా నేను చూస్తూనే ఉన్నా, ఈ ఊర్లో ఊరి మొత్తానికి పెద్దలం మనం, మనల్ని దాటి ఏదైనా కార్యక్రమం జరగాలి. అలాంటిది ఆ రామరాజు గారికి అంత గౌరవం ఎందుకు వచ్చిందా అని ఆలోచిస్తే ఇప్పుడు అర్థమైంది. అదే ఆ రెండో కోడలు ఉంది కదా నర్మద, అది పరిచయం చేసిందంట. దాని కారణంగా వాడి విలువ, మర్యాద, గౌరవం ఒక స్థాయికి వెళ్ళిపోయింది. ఇప్పుడు ఆ కలెక్టర్ గారికి పక్కనే కూర్చున్నాడు ఆ రామరాజు. ఆ స్థానంలో నువ్వు కూర్చోవాలి. అలాంటిది వాడి పరువు ఎంత తీసేయాలనుకున్నా అసలు వాడు మనకి సమానం కాదనుకుంటుంటే వాడేమో మరి అక్కడ గౌరవ మర్యాదలు పొందుతూ ఉన్నాడు. చూస్తూ ఊరుకోవడం నా వల్ల అవ్వటం లేదక్క. వాడి పరువు ఎలాగైనా తీయాలి అనుకుంటే మన మాట పోయి వాడి పరువు పెరిగిపోతూ ఉంది అని చెప్పి అనగానే, అవును నాన్న, మన ప్రేమ కూడా వాడిని ఒక మెట్టు ఎక్కించింది, ప్రేమం చేసిందిరా. ఇప్పుడు జరుగుతున్నదంతా ప్రేమ కోసమే, ఎవరో పాపను కాపాడిందంట అని చెప్పి అనగానే, అవునా నిజంగానా అని చెప్పి షాక్ అవుతారు భద్రావతి ఇంకా సేనాపతి. అయితే ప్రేమ కాపాడితే మనకి కదా మర్యాద దక్కాలి, వాడికి దక్కడం ఏంటి, మన చెల్లి మన కూతురు కదా అని చెప్పేసి సేనాపతి అంటుంటాడు. అవునరా, ఇవన్నీ మన కారణంగానే వాడికి, మన చెల్లి భార్య కారణంగా వాడి విలువ పెరిగింది. మన మేనకోడలు వాడి కోడలు అయ్యేసరికి వాడి విలువ ఇంత పెరిగింది. అంత దాన్ని చూసుకుని ఓ పొంగిపోతా ఉన్నాడు. ఇది మనకు దక్కాల్సిన ఆదరణ వాడికి దక్కుతుంది అని చెప్పి అంటూ ఉండగా, అయినా ఏదో ఒకటి చేసి ఆ కుటుంబానికి పరువు తక్కువ చేయాలని చెప్పి అనుకుంటున్నా కూడా అవ్వటం లేదు అని చెప్పి అంటూ సేనాపతి అక్కడి నుంచి కోపంగా వెళ్ళిపోతాడు. ఇంకా భద్రావతి విశ్వాన్ని అడుగుతుంది, ఏంటి విశ్వ, నీకు చెప్పిన పని ఎంతవరకు వచ్చింది? ఆ అమూల్యని దారిలో పెట్టలేకపోయావా అని చెప్పేసి అంటుంది. అత్త, అది మామూలుది కాదత్తా, దాన్ని ఎప్పుడెళ్ళి ఏదన్నా అన్నా కానీ ఈడ్చి కొడతానన్నట్టే మాట్లాడుతూ ఉంటుంది. అచ్చం ఆ రామరాజు గారి బుద్ధే, దాన్ని పడగొట్టాలి అంటే 1-2 రోజుల్లో అయిపోయే పని కాదత్తా. అది గనక ఒకసారి నాకు లవ్లో పడిపోతే దానికి టార్చరే టార్చరు అని చెప్పి బాగా రగిలిపోతూ ఉంటాడు. ఇంకా భద్రావతి కూడా అతి త్వరలోనే వాళ్ళ మీద పగ ప్రతీకారం తీర్చుకోవాలిరా, మన ప్రేమని మనకు దూరం చేశాడు ఆ రామరాజు, కాబట్టి త్వరలోనే ఏం చేస్తావో నాకు తెలీదు, ఆ అమూల్యని ఈ ఇంటి కోడలుగా తీసుకురా అని చెప్పేసి భద్రావతి ముందుకు వెళ్తుంది. ఇంకా ఇదంతా ఇలా జరుగుతూ ఉంటే ఇంకా నర్మద దూరం నుంచి చూస్తూ అలా నిలబడుతూ ఉంటుంది. ఇంకా అప్పుడే సాగర్ వెనకాల నుంచి వచ్చి మరి భుజం చెయ్యంగానే తుళ్ళి పడుతుంది. హే సాగర్, నువ్వా? అవును, ఏంటి మేడం గారు ఫంక్షన్ హడావుడిలో భర్త గారు ఎక్కడున్నారో, ఏం చేస్తున్నారో, ఏం తిన్నారో కూడా అవసరం లేదా అని చెప్పి అడుగుతాడు. ఓ అదా, భోంచేయలేదా అని చెప్పి అనగానే, ఎక్కడా, నువ్వు నీతో పాటు కలిసి చేద్దామని చెప్పి అనుకున్నాం. పండగ వాతావరణంలో పడి అందరూ ఈ కార్యక్రమం ఆ కార్యక్రమం అంటూ ఓ తిరుగుతున్నారు. నాకైతే ఆకలేస్తుంది, ఏదైనా తినాలి నర్మదా అని చెప్పి అనగానే, ఇంకెందుకు పద, వల్లి వాళ్ళ అమ్మగారు అక్కడ బజ్జీలు వేస్తున్నారు, బజ్జీలు తిందాం. ఏంటి వల్లి మా వదిన వాళ్ళ అమ్మవాళ్ళు ఇక్కడ బజ్జీలు వేస్తున్నారా? నాకెందుకో తేడాగా ఉంది నర్మదా, వాళ్ళది ఫస్ట్ నుంచి ఈ బండి వ్యాపారమేమో అని అనుకుంటున్నాను, నీకెందుకు అలా అనిపించింది అని చెప్పేసి అంటుంది సాగర్ని నర్మద. అంటే వాళ్ళు ఫైనాన్స్ బిజినెస్లో ఫెయిల్ అయ్యారని చెప్పేసి వెంటనే కొన్నాళ్ళు కూడా టైం తీసుకోకుండా ఆ మామయ్య గారేమో ఇడ్లీలు, ఈ అత్తయ్య గారేమో బజ్జీలు పని మొదలు పెట్టేసి అసలు బాగా ప్రావీణ్యత ఉన్నట్టుగా దాంట్లో ఇమిడిపోతున్నారు. అది నేను జీర్ణించుకోలేకపోతున్నాను. ఎంతైనా మా అన్నయ్యని మోసం చేసి పెళ్లి చేసుకున్నారేమో అనిపిస్తుంది నర్మదా అని చెప్పేసి అనగానే, ఎగ్జాక్ట్లీ నీకు అలాగే అనిపించిందా? నాకు నేను కళ్ళారా చూశాను అని చెప్పి బయటపడకుండా లోపల లోపలే మాట్లాడుకుంటుంది. ఇక ఇదంతా తెలిస్తే మామయ్య గారు తట్టుకోలేరు. మామయ్య గారు చిన్న విషయానికి కూడా ఫీల్ అవుతారు. తన కుటుంబానికి ఏం జరగకుండా ఉండాలని చూసుకుంటూ ఉంటారు. అలాంటి మామయ్య గారికి పెద్ద కొడుకు విషయంలో ఇలా జరిగిందంటే బాధపడతారని నేను మామయ్య గారి కోసం ఆలోచించి ఈ విషయాన్ని దాచిపెట్టాను. అంతేగాని వాళ్ళు నిజంగానే బావగారిని మోసం చేసే పెళ్లి చేసుకున్నారు అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఇంకా వెంటనే అక్కడి నుంచి మరి నర్మదా సాగర్ ఇద్దరు వెళ్ళి నించోగానే ఆనందరావు వచ్చి, ఏంటమ్మా ఇలా వచ్చావు, ఏం కావాలి నీకు అని చెప్పి అనగానే, బాబాయ్ గారు బజ్జీ కావాలి అని చెప్పేసి అంటుంది. బజ్జీలా అని చెప్పి భాగ్యం వచ్చి, ఏంటి ఇక్కడ మేము అమ్ముకుంటున్నామని మా మీద పెత్తనం చెలాయిద్దామని వచ్చావా అని చెప్పి అడుగుతుంది. అయ్యో పిన్నిగారు, ఎందుకు అట్లా నెగిటివ్గా ఆలోచించుకుంటారు? నేను బజ్జీ తినడానికే వచ్చాను, మీ భాగోతం బయటపెట్టడానికి రాలేదు అనగానే వెంటనే కోపం తెచ్చుకుంటుంది. చూడు నర్మదా, ఎగిరెగిరి పడకు, ఎగిరెగిరి పడిన ఎంగిలాకు ఏమైందో నువ్వు అలాగే అవుతావు. ఏం మాట్లాడుతున్నారు మీరు? అయినా మీ బుద్ధి పోనిచ్చుకోరా? మేము వచ్చింది మామూలుగా వచ్చాము, మీరు మాట్లాడేది ఏం మాట్లాడుతున్నారు మీకు అర్థమవుతుందా అనగానే, అక్కడ మా ఆయన ఉన్నారు, లేకపోతేనా ఇప్పుడు ఈ బండి అంతా ఇసిరి కొట్టే అవతల పారేసేదాన్ని అని చెప్పి అనగానే, ఓహో అల్లుడు గారు ఉన్నారా అని చెప్పి ప్లేట్లో బజ్జీ వేసుకుని తీసుకొచ్చి ఇస్తుంది. చూడు బాబు, బాగా బతికినోళ్ళం, అవమానంతో తట్టుకోలేక ఒళ్ళంతా చచ్చిపోతుంది బండి పెట్టుకోవాలంటే. కానీ ఎలా బాబు, మేము ఎవరిని ఎప్పుడు మోసం చేయలేదు, ఎవరిని చేయి చేసి రూపాయి అడగలేదు, అందుకే ఇలా జాతరలో బండి పెట్టుకున్నాము. మీకు అవమానం అని నాకు తెలుసు, కానీ మా పట్టుకూటికి ఏదో కష్టాలు పడాలి కదా బాబు అని చెప్పేసి చెప్తూ ఉంటే, అయ్యో అలా ఎందుకు మాట్లాడుతున్నారు అత్తయ్య, మేమేం అనుకోవటం లేదు, మీదేదో మీరు చూసుకుంటారు కదా అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఇంకా అందరూ కూడా ప్రేమకి సన్మానం జరుగుతుందని చెప్పి అనౌన్స్మెంట్ రాగానే ఇంకా నర్మద, పదండి పదండి చెల్లెలికి సన్మానం, మీరు కూడా రండి బాబాయ్ గారు పిన్ని గారు, మా ప్రేమకి చాలా అపూర్వ గౌరవం దక్కుతుంది అని చెప్పి అనగానే ఇంకా అక్కడి నుంచి నర్మదా సాగర్ వెళ్ళిపోగానే ఆనందరావు భాగ్యం అసలు ఆ ప్రేమకు సన్మానం ఏంటి, దాని బతుకేంటి, అసలు అది ఎవరినో ప్రేమించి వాడితో ఫోటోలు దిగి అన్ని చోట్లకి వెళ్ళి ఇప్పుడేమో తగుదునమ్మానని చెప్పి ఆ ఇంట్లో రాచ మర్యాదలు పొందుతుంది. నా కూతురికి ఏం తెలియకపోయినా నేనేదో దగ్గరుండి పెళ్లి చేస్తే అది అడుగడుగున అవమానాలు పడుతుంది. ఈ ఇద్దరేమో ఓ తల మీద కిరీటాలు పెట్టుకున్నట్టు ఎగిరెగిరి పడుతున్నారు. నా కూతురేమో పాపం దిక్కుమాలినట్టుగా ఉంది. ఈ ఏదో ఒకటి చూసి ఈ సభ ఆపేయాలి అనుకుంటూ పద వెళ్దాం అని చెప్పి చేతులు తుడుచుకుంటూ బయలుదేరతారు. ఇంకా అలా వస్తూ ఉంటే అప్పుడే భద్రావతి కనిపిస్తుంది. ఇంకా భద్రావతిని చూసిన భాగ్యం వెంటనే వెనక్కి ముందుకు చూసుకుంటూ వచ్చి దండాలమ్మగారు అని చెప్పేసి అంటుంది. ఏంటి నేను చెప్పిన పని ఎంతవరకు వచ్చింది భాగ్యం అని చెప్పి అనగానే, ఏటమ్మగారు ఏదో చేస్తున్నా, నా కూతురుకు అప్పచెప్పాను, త్వరలోనే మీరు అనుకున్న సాధిస్తాము అని చెప్పేసి అనగానే ఇంకా వెంటనే సరే సరే రామరాజు గారు వాళ్ళు చూస్తే అనుమానం వచ్చేస్తుంది, నేను వెళ్తానమ్మా అని చెప్పేసి అంటుంది. ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. Thanks for watching. ఇది ఇలా ఉండగా.